Hi hello viewers, welcome to Aakasham Andhra news. ఒక బిగ్ బ్రేకింగ్ న్యూస్ అండి. టీడీపీకి బిగ్ షాక్. మాజీ మంత్రుడు సోదరుడు రాజీనామా, వైసీపీలో చేరిన ముహూర్తం ఫిక్స్, చేరిక ముహూర్తం ఫిక్స్. టీడీపీ వాళ్ళకి కొంచెం ఏదో 100లో ఒక ఇద్దరు వెళ్ళిపోతారు, షాక్ అయితే కాదండి, కానీ వైసీపీ వాళ్ళు షాక్ లో పెట్టుకుంటారు. మాజీ మంత్రి సోదరుడు రాజీనామా చేశారంటే అసలు ఏం జరిగిందో చూద్దాం. ఏపీ ఎన్నికలు దగ్గర పడుతున్న కొద్ది పార్టీల మధ్య జంపింగ్ జపాంగులు పెరుగుతున్నాయి. అసలు ఎలక్షన్స్ వచ్చే క్రమంలో ఇక్కడ నుంచి అక్కడికి, అక్కడ నుంచి ఇక్కడికి కొంతమంది జంపింగ్ జపాంగ్ జరుగుతున్నాయి. ఈ క్రమంలో కాకినాడ జిల్లాలో టీడీపీకి బిగ్ షాక్ తగిలింది. కాకినాడ జిల్లాలో బిగ్ షాక్ అంట. మాజీ మంత్రి సోదరుడు టీడీపీ సీనియర్ నేత తెలుగుదేశం పార్టీకి గుడ్ బై చెప్పారంట. తెలుగుదేశం పార్టీ గుడ్ బై చెప్పారంట. రేపు వైఎస్ జగన్ సమక్షంలో వైసీపీ కూటికి చేరుతున్నారంట. అసలు ఎవరైనా చూడండి, పార్టీ మారడం కష్టంగా ఉందని బాధగా ఉందన్న టీడీపీ నేత అంత కష్టంగా ఉన్నప్పుడు ఎందుకు వెళ్ళిపోయా? ఓవర్ యాక్షన్ చెప్తున్నా, నాకు అర్థం కాదు. అసలు నాకు అర్థం కాదు. మునిగిపోయి పడవ ఎక్కుతారంటారు, నేను నాకు అర్థం కాదు. పడవ చూడడానికి అందంగా ఉంది, కానీ దాని కింద ఉన్న రంధ్రాలు ఉన్నాయి, అది కొంచెం ఎదరికెళ్ళింది, అది మునిగిపోతుండే వారే అని చెప్పినా కూడా పడవ ఎక్కుతానంటే ఏం చెప్తాం మిమ్మల్ని చెప్పండి. తప్పనిసరి పరిస్థితుల్లో పార్టీ మారుతున్నట్లు చెప్పారు. తనను దూరం పెట్టాలని కొందరు పనిచేశారంటే ఆరోపించారంట. కోస్తా ఆంధ్రాలో టీడీపీకి బిగ్ షాక్. పార్టీని వీడిన మాజీ మంత్రి సోదరుడు రేపు వైఎస్ జగన్ సమక్షంలో వైసీపీలో చేరిక. ఏపీ ఎన్నికల పోలింగ్ తేదీ దగ్గర పడుతున్న కొద్దీ రాజకీయాలు ఆసక్తికరంగా మారుతున్నాయి. పార్టీల మధ్య నేతలు గోడ దూకేందుకు సర్వసాధారణం అయిపోయాయి. అయితే తరచుగా పార్టీలు మారే నేతలు కొందరైతే, తరాలు మారినా పార్టీలు మారిన నేతలు మరికొందరు ఉన్నారు. చాలా మంది జంపింగ్ జపాంగ్ ఉంటారు, బట్ కొంతమంది మారకుండా ఉంటారు. వీళ్ళు ఉన్నారు, వాళ్ళు ఉన్నారు. 40 ఏళ్ల రాజకీయ బంధాన్ని, సోదరుడితో అనుబంధాన్ని తెంచుకుని పార్టీ మారేందుకు సిద్ధమయ్యారో తెలుగుదేశం సీనియర్ ఆయన నేత ఆయనే యనమల రామకృష్ణుడా, యనమల కృష్ణుడు అంట. యనమల రామకృష్ణుడు పార్టీ సీనియర్ నేత ఆయనే అంట. ఎన్నికల వేళ టీడీపీకి షాక్ ఇస్తూ యనమల కృష్ణుడు, రామకృష్ణుడు కాదు, యనమల కృష్ణుడు అంట ఆయన. అంటే యనమల రామకృష్ణ సోదరుడేమో. ఎన్నికల వేళ టీడీపీకి షాక్ ఇస్తూ యనమల కృష్ణుడు ఆ పార్టీకి రాజీనామా చేశాడు. యనమల కృష్ణుడు అని ఆయన పార్టీకి రాజీనామా చేశాడు. తన రాజీనామా లేఖను ఈ మేరకు తెలుగుదేశం పార్టీ జాతీయ అధినేత చంద్రబాబు నాయుడుకు పంపించారు. చంద్రబాబు నాయుడు గారికి పంపించారంట. మరోవైపు వైఎస్ జగన్ సమక్షంలో యనమల కృష్ణుడు వైసీపీలో చేరారు. శనివారం వైఎస్ జగన్ సమక్షంలో వైసీపీ కండువా కప్పుకున్నారు. శనివారం అంటే రేపు వైఎస్ జగన్ సమక్షంలో కండువా కప్పుకోబోతున్నారంట. అన్నదమ్ముల మధ్య విభేదాలే యనమల కృష్ణుడు పార్టీ మారడానికి కారణం తెలుస్తోంది. తుని అసెంబ్లీ స్థానం నుంచి యనమల రామకృష్ణుడు 6 సార్లు గెలవడంతో తమ్ముడు యనమల కృష్ణుడు చాలా కీలకంగా వ్యవహరించాడు. తర్వాత 14, 19 ఎన్నికల్లో తుని అసెంబ్లీ తరపున పోటీ చేశాడు. ఓటమి పాలయ్యాడు. 24 ఎన్నికల్లో కూడా స్థానం నుంచి అదృష్టాన్ని పరిష్కరించాలని భావించారు. అయితే టీడీపీ అధిష్టానం షాక్ ఇచ్చింది. యాక్చువల్గా ఈయన పోటీ చేయాలి టీడీపీ నుంచి అనుకున్నా, బట్ టీడీపీ వాళ్ళు షాక్ ఇచ్చడంతో ఆయన వెళ్ళిపోయాడంట. ఈ క్రమంలోనే టీడీపీకి యనమల కృష్ణుడు రాజీనామా చేసినట్టు సమాచారం. మరోవైపు యనమల కృష్ణుడు చేరికకు స్థానిక వైసీపీ నేత తాడిశెట్టి రాజా సైతం ఇప్పటికే అంగీకారం తెలియజేశారు. దీంతో శనివారం వైఎస్ జగన్ ను కలవనున్న యనమల కృష్ణుడు వైసీపీ తీర్థం పుచ్చుకున్నాడు.
మొత్తానికి ఏంటంటే యనమల కృష్ణుడు అంటండి ఆయన పేరు, యనమల కృష్ణుడు. యనమల రామకృష్ణుడు ఉన్నారు కదా, ఆయన సోదరుడు మొత్తానికి టీడీపీ వాళ్ళకి రిజైన్ చేసి వెళ్ళిపోయారంట. ఆయన ఏదైతే స్థానం కోరుకున్నో అది ఇవ్వలేదని, ఆయన పార్టీలో సీనియర్ నేత ఆయన గుర్తించట్లేదని భావించిన ఆయన వెంటనే రాజీనామా చేసి వెళ్ళిపోయారంట. చెప్తున్నాను, ఎవరు ఏం చేసినా సముచిత స్థానం చంద్రబాబు నాయుడు గారు అందరికీ సమన్యాయం చేస్తున్నారు. బట్ మీ యొక్క ఆవేశాల పనుల వల్ల అవన్నీ మీ గొయ్యి మీరే తవ్వుకుంటున్నారు. మునిగిపోయి పడవ ఎక్కుతా అంటున్నారు, మీ ఇష్టం. సరే, 10 మందిలో ఒకడు వెళ్ళిపోయినా 9 మంది ఉన్నారు, కానీ ఇద్దరిలో ఒకడు వెళ్ళిపోతారా పార్టీకి నష్టం కాదు. ఇక్కడ వైసీపీ వాళ్ళకి నష్టం ఎక్కువ ఉంది. మునిగిపోయి పడవ ఎక్కుతున్నారు, మీ ఇష్టం చూసుకోండి. ఆయన ఏదో సిద్ధం అంటున్నాడు కానీ ఓడిపోవడానికి సిద్ధమని క్లియర్గా క్లారిటీ ఇవ్వట్లేదు. రాజకీయ భవిష్యత్ ఆంధ్ర రాష్ట్రంలో రానున్న రోజులు ఎలా ఉందో ఇంకా మనం అదే ఒక 1 మంత్ లో తెలిసిపోతుంది. చూద్దాం, వీళ్ళు వెళ్ళిపోయే వాళ్ళందరూ నెగ్గుతారా, ఉన్న వాళ్ళందరూ ఓడిపోతారో, ప్రజా తీర్పు ఎలా ఉంటుందో ఈ ఎలక్షన్స్ లో చూద్దాం. మరో వీడియోతో కలుద్దాం. అంతవరకు చూస్తున్నాండి Aakasham Andhra news. This is Dilip signing off.